ఏనుగుల దాడితో నిత్యం నష్టపోతున్నారు ఏజెన్సీ ప్రాంత రైతులు. కురుపాం, పెద్ద మరంగి, సీతంపేట, జిఎం వలస పరిసర ప్రాంతాల్లో పంట పొలాలను నాశనం చేస్తూ ఉంటున్నాయి. ఏనుగుల నుండి కాపాడేందుకు నాలుగు నెలల క్రితం రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వం నుండి కుంకి ఏనుగులను తీసుకొచ్చింది. కానీ ఇప్పటి వరకు వాటిని అందుబాటులోకి తీసుకురాలేదు. కుంకి ఏనుగుల కోసం జోగంపేట దగ్గరలో శిక్షణ కేంద్రం, పరిరక్షణ కేంద్రంను ఏర్పాటు చేశారు. కానీ ప్రభుత్వం ఇప్పటికీ పంపించడం లేదు. మన్యం జిల్లాలో దాదాపుగా పద్నాలుగు ఏనుగులు గుంపు తిరుగుతూ ఉండడం వాటి వలన ఇక్కట్లు పడుతున్నారు. ఇక ఏనుగుల గుంపు అవస్థలపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే నిత్యం కూడా ఈ యొక్క ఏనుగుల గుంపు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఏజెన్సీ ప్రాంతాలు మొత్తం కూడా ఎప్పటికప్పుడు చిందరవందర చేస్తున్న పరిస్థితి నెలకొంటుంది. దానికి సంబంధించి ఎన్నోసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా స్థానికంగా ఉన్న ప్రజలతో పాటు ఎంతోమంది ప్రజా సంఘాలు కూడా దాని మీద ఫిర్యాదు చేసినా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేకపోవడం అయితే జరుగుతుంది. గత ఎనిమిది ఏళ్ళుగా అయితే ఈ యొక్క ప్రాంతంలో నిత్యం కూడా ఎన్నో ఏనుగులు వస్తూ కూడా ఆ యొక్క గుంపులు దాదాపు అప్పట్లో ఎనిమిది ఏనుగులు రావడం, ఎనిమిది ఏనుగులు వచ్చిన తర్వాత ఆ ఎనిమిది ఏనుగుల్లో కొన్ని కారణాల పరిధిలో అయితే ఒక మూడు ఏనుగులు చనిపోవడం జరిగింది. ఒక ఏనుగు అయితే మిస్సింగ్ జరిగింది. దాని పేరు హరి ఏనుగు కూడా స్థానికంగా ఎంతో మంది అయితే తెలియజేస్తుంటారు. ఇప్పటికీ కూడా వాటిని కనుగొనడంలో అయితే అధికారులు అయితే విఫలం కావడం అయితే జరిగింది. మరో పక్కన దీనికోసం మనం ఆలోచించుకుంటే ఇప్పటికీ ఏవైతే ఆ మిగిలిన నాలుగు ఏనుగులు ఉన్నాయో మరికొన్ని ఏనుగులుగా వాటిని సంతానోత్పత్తి చేసుకుంటూ దాదాపు తొమ్మిది ఏనుగులుగా మళ్ళీ రూపాంతరం చెంది దాదాపు ఈ యొక్క పరిసర ప్రాంతం మొత్తాన్ని కూడా ఎక్కడికక్కడ కూడా చుట్టుప్రక్కల అన్ని ప్రాంతాలను కూడా ఆ యొక్క పంట పొలాలు ఏవైతే ఉంటాయో పంట పొలాలతో పాటు దాదాపు అక్కడ ఉన్న ప్రజలను కూడా భయభ్రాంతులను గురి చేసి కొంతమందిని దాదాపు పదకొండు మందిని అయితే గాయపరిచిన పరిస్థితే అప్పట్లో కనిపించింది. దానికి సంబంధించి వారి చివరి ప్రాణాలు కూడా కోల్పోయే విధంగా అయితే అప్పట్లో జరిగినా కూడా కనీసం పట్టించుకునే నాదులు లేకపోవడంతో వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ కూడా ఇప్పటి వరకు కూడా అందకపోవడంతో అయితే స్థానికంగా ప్రజలతో పాటు వారి యొక్క కుటుంబాలు కూడా ఎంతో బాధనైతే బాధపడడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన అనంతరం ఏదైతే కుంకి ఏనుగులను తీసుకువచ్చి ఎక్కడెక్కడైతే ఈ ఏనుగుల వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయో అలానే పంట పొలాలను కావచ్చు, స్థానికంగా ఈ యొక్క ప్రజలను భయభ్రాంతులను గురి చేస్తున్నాయో ఆ యొక్క ప్రాంతాల్లో ఈ యొక్క కుంకి ఏనుగులను పెట్టడానికైతే కూటమి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చే ప్రయత్నాన్ని అయితే చేసింది. దానికి సంబంధించి కర్ణాటక ప్రభుత్వం నుండి కుంకి ఏనుగులను తీసుకురావడం, దాన్ని తీసుకొచ్చి దాదాపు మన్యం జిల్లా ప్రస్తుతం విజయనగరంలో అప్పట్లో విజయనగరంలో ఉన్న పార్వతీపురం ఏజెన్సీ పరిసర ప్రాంతం ప్రస్తుతం మన్యం జిల్లాగా అయితే రూపాంతరం చెందడంతో పార్వతీపురం మన్యం జిల్లాకైతే ఒక కుంకి ఏనుగుని తీసుకొచ్చి దానికి సంబంధించిన ఇక్కడ ఉండేందుకైతే ఏర్పాట్లు చేయాల్సిన విధంగా అయితే జోగంపేట పరిసర ప్రాంతాల్లో అయితే దానికోసం అయితే ఒక రేక్ షటిల్తో పాటు వాటర్ నీరు దానికి ఎప్పటికప్పుడు శుద్ధి చేయడానికి అయితే నీటిని నీటి సదుపాయంతో పాటు అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి దానికి శిక్షణ ఇచ్చేందుకు కూడా ఇక్కడ పరిసర ప్రాంతాలని అలవాటు చేసుకునే విధంగా అయితే అక్కడ వాటికి శిక్షణ ఇచ్చేందుకు జోగంపేట పరిసర ప్రాంతాల్లో కూడా దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. కానీ ఇవన్నీ జరుగుతున్నా కూడా ఎప్పటికీ కూడా వస్తున్న ఈ యొక్క చెరుకు చెరుకు కావచ్చు, వరి కావచ్చు, ఈ యొక్క నాట్లు వేసే సమయంలో నిత్యం కూడా ఈ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నెలల్లో అంటే దాదాపు జూన్ నుండి నవంబర్ మధ్యలో అయితే ఎక్కువగా అయితే ఈ యొక్క ఏనుగులు వస్తూ ఉంటాయి. వాటికి సంబంధించి అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా కుంకి ఏనుగులు ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నాన్ని అయితే చేయాలి. కానీ ప్రస్తుతం కొన్ని సమాచారం, విశ్వసనీయ సమాచారం ప్రకారంగా కుంకి ఏనుగులను తీసుకొచ్చారు కానీ అవి అక్కడికే పరిమితం అవుతున్నాయి. కానీ కనీసం వాటిని ఎలా యాక్టివేట్ చేయాలనే విషయం అర్థం కాక స్థానికంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ యొక్క ఏనుగులను ఎవరైతే ట్రైన్ చేస్తారో వాళ్ళు కూడా వీటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయడంలో కాస్త విఫలమవుతుందనే విషయంతోనే ప్రస్తుతం ఇప్పటికీ కూడా కుంకి ఏనుగులను ఎక్కడెక్కడైతే ఈ యొక్క ఏనుగుల దండయాత్ర చేస్తాయో ఆ ప్రాంతానికైతే కుంకి ఏనుగులను పంపించడంలో అయితే విఫలమవుతున్నారనే విషయం కూడా తెలుస్తుంది. పదిహేను రోజుల క్రితం కూడా పెదమేరంగి పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఏనుగుల గుంపు దాడి చేయడంతో అక్కడ పరిసర ప్రాంత ప్రజలు కూడా ఇబ్బందులు పడడమే జరిగింది. ఎంతో మంది రైతులైతే వారి యొక్క వారి యొక్క పంట పొలాలను నష్టం చేయడంతో ఆస్తి నష్టాన్ని అయితే వాళ్ళు చవిచూడడం అయితే జరిగింది. మరో పక్కనైతే కురుపాం నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో కూడా దాదాపు నిత్యం కూడా ఇటువంటి ఘటనలు జరుగుతుంటాయి. వాటిపైన ఇప్పటికైనా అధికారులు తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే ప్రజలైతే కోరుకుంటున్నారు. అలానే ప్రజా సంఘాలు అయితే నిత్యం కూడా వినతులు ఇవ్వడం అయితే కలెక్టరేట్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనిపైన ఇప్పటికైనా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరుతున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.